Hi, this is Viraj. Welcome to fin Viraj dot com. So ఈరోజు మనం ఎంటీఎఫ్ అంటే margin trading facility and pledging ఈ రెండిటికి డిఫరెన్స్, అలాగే వీటిని మనం ఏ విధంగా ఎఫిషియెంట్గా యూస్ చేసుకోవచ్చు, మనకున్న క్యాపిటల్ తక్కువ ఉన్నా సరే దాన్ని మనం ఎంత ఎఫిషియెంట్గా యూస్ చేసుకోవచ్చు, వాటిని ఎఫిషియెంట్గా యూస్ చేయాలి అంటే మనం ఎటువంటి స్టాక్స్ని ఐడెంటిఫై చేయాలి. సో స్టాక్ యొక్క ప్రైస్ అనేది ఇంపార్టెంట్ కాదు, మనం ఏ స్టాక్లో ఎక్కడ ఎంట్రీ తీసుకున్నామో అనేది చాలా ఇంపార్టెంట్. ఎవరో ఒక యూట్యూబర్ చెప్పాడని, ఫ్రెండ్ చెప్పాడని అలా ఎంట్రీ తీసుకోవడం కాకుండా ఈ మార్జిన్ ట్రేడింగ్ ఫెసిలిటీని యూజ్ చేసి మనం ఎంత మంచిగా ట్రేడింగ్ చేయవచ్చు, స్వింగ్ ట్రేడింగ్ లేదా పొజిషనల్ ట్రేడింగ్ అనేది మీకు నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, సో ఫస్ట్ మనం ప్లెడ్జింగ్ గురించి మాట్లాడేసుకుందాం, ఎందుకంటే ప్లెడ్జింగ్ అనేది చాలా సింపుల్ విషయం, మనం సింపుల్గా అర్థం చేసుకోవచ్చు. స్వింగ్ ట్రేడింగ్లో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ వచ్చేయాలి మీకు ఈ వీడియోతో. సో పూర్తిగా చూడండి. సో ఫస్ట్ ప్లెడ్జింగ్ అంటే ఏంటి? ప్లెడ్జింగ్ అంటే మీ దగ్గర కొన్ని స్టాక్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్కి రిలయన్స్ స్టాక్స్ తీసుకున్నారు మీరు. సో ఈ రిలయన్స్కి సంబంధించిన ఫైవ్ హండ్రెడ్ స్టాక్స్ మీ దగ్గర ఉన్నాయి. ఈ ఫైవ్ హండ్రెడ్ స్టాక్స్ ఒక్కొక్కటి వెయ్యి రూపాయలు చొప్పున మీరు కొన్నారు అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్కి చెప్తున్నా నేను, ఆ రిలయన్స్ ఇప్పుడు వెయ్యి రూపాయలు లేదు, నేను మీకు క్లియర్గా అర్థం అవడానికి చెప్తున్నాను. సో ఫైవ్ హండ్రెడ్ షేర్స్, ఒక్కొక్క share each share thousand rupees చొప్పున మీరు కొన్నారు. ఓకే, టోటల్ ఎంత అవుతుందండి? ఫైవ్ ల్యాక్స్ కదా. ఫైవ్ ల్యాక్స్ పెట్టి మీరు రిలయన్స్ షేర్స్ కొన్నారు. సో ఈ ఫైవ్ ల్యాక్స్ అక్కడ మీరు కొన్న స్టాక్స్ ఏవైతే ఉన్నాయో మీ డిమెట్ అకౌంట్లో ఉంటాయి. బట్ ఈ ఫైవ్ ల్యాక్స్ మీకు అక్కడ క్యాపిటల్ అనేది లాక్ అయిపోయింది కదా. సో అలా కాకుండా మీరు ఈ ఫైవ్ ల్యాక్ని అంటే మీ దగ్గర ఉన్నటువంటి ఫైవ్ హండ్రెడ్ క్వాంటిటీ రిలయన్స్ షేర్స్ని మీరు మీ బ్రోకర్ దగ్గర ప్లెడ్జ్ చేయవచ్చు. ప్లెడ్జింగ్ అంటే తాకట్టు పెట్టవచ్చు. తాకట్టు పెడితే సో ఈ ఫైవ్ ల్యాక్ స్టాక్స్ని మీరు మీ బ్రోకర్ దగ్గర ప్లెడ్జింగ్ చేస్తే అంటే ఈ ఫైవ్ ల్యాక్ని మీరు మళ్ళీ రీయూజ్ చేయడానికి తాకట్టు పెడుతున్నారు. తాకట్టు పెడితే మీకు ఎంత వస్తుంది అంటే కొంతమంది బ్రోకర్స్ అయితే twenty percent hair cut cut చేసుకుంటారండి కొన్ని స్టాక్స్ని బట్టి. సో కొన్ని స్టాక్స్ రిస్క్ ఎక్కువ ఉంటుంది అనుకున్న స్టాక్స్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నుంచి అప్ టు థర్టీ పర్సెంట్ వరకు అమౌంట్ అనేది వాళ్ళ దగ్గర ఉంచేసుకుని, దీన్ని హెయిర్ కట్ అంటారు. సో ఈ హెయిర్ కట్ అమౌంట్ అనేది బ్రోకర్ వాళ్ళ దగ్గర ఉంచేసుకుని రిమైనింగ్ అమౌంట్ అనేది మనకి పాస్ ఆన్ చేసేస్తారు. అంటే ఫైవ్ ల్యాక్స్లో ట్వంటీ పర్సెంట్ అంటే ఎంత అవుతుందండి? వన్ ల్యాక్ కదా. సో వన్ ల్యాక్ బ్రోకర్ తన దగ్గర ఉంచేసుకుని మిగిలిన ఫోర్ ల్యాక్స్ మనకి వెనక్కి ఇచ్చేస్తాడు. ఈ ఫోర్ ల్యాక్స్తో మనం ట్రేడింగ్ చేసుకోవచ్చు. ఎలా? ఆప్షన్ సెల్లింగ్ కానీ, అంటే ఒక్కొక్క బ్రోకర్లో ఒక్కొక్క డిఫరెంట్గా ఉంటుందండి. ఇప్పుడు యాక్చువల్గా నేను యూస్ చేసే అప్స్టాక్స్లో అయితే కేవలం ఆప్షన్ సెల్లింగ్ మాత్రమే చేయగలము. ఇప్పుడు బిఎన్ రాతి ఉందండి, హర్ష గారు యూస్ చేస్తున్నారు కదా. ఈ బిఎన్ రాతిలో ఏంటంటే మీరు ఆప్షన్ బయ్యింగ్ కూడా చేయగలరు. ఆప్షన్ బయ్యింగ్ చేయొచ్చు, క్రూడ్ క్రూడ్ ఆయిల్లో చేయొచ్చు, చాలా రకాలుగా యూస్ చేసుకోవచ్చు ఈ ప్లెడ్జింగ్ చేయగా వచ్చిన అమౌంట్ని. సార్ మరి ఈ ఫైవ్ హండ్రెడ్ షేర్స్ నా అకౌంట్లోనే ఉంటాయా? ఎస్, ఇవి మీ అకౌంట్లోనే ఉంటాయి. రిలయన్స్ పెరుగుతూ ఉంటే ప్రాఫిట్ వస్తుంది, ఆ ప్రాఫిట్ మీకే వస్తుంది. ఒకవేళ రిలయన్స్ ఏదన్నా డివిడెంట్ ఇచ్చిందనుకోండి, ఆ డివిడెంట్ మీ అకౌంట్లోనే పడుతుంది. మొత్తం యాజ్ it is same ఉంటుందండి. జస్ట్ మీరు తాకట్టు పెట్టి అమౌంట్ తెచ్చుకున్నారు. సార్ దీనికి ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటుందా? నో, జీరో ఇంట్రెస్ట్, ఏం ఉండదండి. Just twenty percent pledging amount, hair cut amount వాళ్ళ దగ్గర ఉంచుకున్నారు కదా, వన్ ల్యాక్, ఆ వన్ ల్యాక్ మాత్రమే వాళ్ళ దగ్గర సేఫ్టీ కోసం ఉంచుతారు. ఎప్పటికప్పుడు ఒకవేళ రిలయన్స్ స్టాక్ బీభత్సంగా పడిపోతుంది అనుకోండి, ఎప్పుడు వాళ్ళు ఈ ట్వంటీ పర్సెంట్, వన్ ల్యాక్ కాకుండా ట్వంటీ పర్సెంట్ పర్సంటేజ్ వైజ్ వాళ్ళ దగ్గర ఉంచుకుంటారనమాట. సో మీరు ఒక స్టాక్ని కొని దాన్ని బ్రోకర్ దగ్గర తాకట్టు పెట్టి, ఆ తాకట్టు పెట్టిన అమౌంట్లో seventy five to eighty percent amount మళ్ళీ వెనక్కి తీసుకుంటే దాన్ని ప్లెడ్జింగ్ అంటారు. సో ఈ ప్లెడ్జింగ్కి ఎటువంటి ఇంట్రెస్ట్ ఉండదు, జీరో ఇంట్రెస్ట్. మీరు ఈ ప్లెడ్జింగ్ అమౌంట్తో ఆ బ్రోకర్ని డిపెండ్స్ ఆన్ బ్రోకర్ మీద ఆధారపడి ఆప్షన్ బయ్యింగ్, ఆప్షన్ సెల్లింగ్ అన్ని రకాలుగాను కూడా మీరు ఈ ఎయిటీ పర్సెంట్ అమౌంట్ అనేది మీరు యూజ్ చేసుకోవచ్చు. ఓకే, అంటే మీరు లక్ష రూపాయలు పెట్టి స్టాక్స్ కొంటే బ్రోకర్ ట్వంటీ థౌసండ్ మాత్రం వాడి దగ్గర ఉంచేసుకుని మిగతా ఎయిటీ థౌసండ్ మీకు వెనక్కి ఇచ్చేస్తాడు. సో ఈ ఎయిటీ థౌసండ్తో మీరు మళ్ళీ ట్రేడ్ చేసుకోవచ్చు. This is called pledging. మీరు ఎప్పుడు రిలీజ్ చేసుకోవాలి? ఎప్పుడైనా రిలీజ్ చేయించుకోవచ్చు, మీ ఇష్టం అది. మీరు ఎప్పుడైతే రిలయన్స్ స్టాక్ అంటే మీరు కొన్న స్టాక్స్ని, ప్లెడ్జ్ చేసిన స్టాక్స్ మీరు ఎప్పుడైతే అమ్మేయాలనుకుంటారో అప్పుడు ఇమ్మీడియట్గా వాటిని మీరు అమ్మేసుకోవచ్చు. సార్ ప్లెడ్జింగ్ ఎప్పుడు చేయొచ్చు అంటే టీ ప్లస్ టూ డేస్ అండి. అంటే మీరు ఈ రోజు కొన్నారు, సపోజ్ ఈ రోజు సెవెంటీన్త్ సెప్టెంబర్ కదా, సో మీరు సెవెంటీన్త్ కొన్నారు కదా, ఎయిటీన్త్ అండ్ నైన్టీన్త్ మీరు ట్వంటీత్న అంటే మీరు కొన్న రోజు ప్లస్ టూ డేస్ తరువాత మీరు ప్లెడ్జింగ్ చేసుకోవచ్చు. ఇది కూడా మనకి సిడిఎస్ఎల్లో మన స్టాక్స్ ఎప్పుడైతే ఉంటాయో, అంటే ఎప్పుడు ఎప్పుడైతే రిఫ్లెక్ట్ అవుతాయో అప్పుడు మనం చేసేసుకోవచ్చు. ఒక ఒక్కొక్కసారి మనం టీ ప్లస్ టూ డేస్లో కూడా చేసుకోవచ్చు, ఒక్కొక్కసారి టీ ప్లస్ త్రీ డేస్ పడుతుంది ఈ ప్లెడ్జింగ్కి. సో మనకి ఎప్పుడైతే సిడిఎస్ఎల్లో మన స్టాక్స్ కనిపిస్తాయో అప్పుడు మీరు వాటిని ప్లెడ్జింగ్ చేసేసుకోవచ్చు హ్యాపీగా. వాటి వల్ల మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీరు బ్యాక్ ఎండ్లోకి వెళ్ళి ప్లెడ్జ్ స్టాక్స్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేస్తే మీకు ఏ ఏ స్టాక్స్కి ఎంతెంత ప్లెడ్జింగ్ అమౌంట్ వస్తుంది, మీరు మీకున్న పోర్ట్ఫోలియో మీరు ఎంత అమౌంట్ మీరు వెనక్కి తీసుకోవచ్చు, అన్నీ కూడా మీకు మీ బ్రోకర్ బ్యాక్ ఎండ్లో అన్నీ మీకు చూపిస్తాయి. సో మీరు ఒకసారి మీ బ్రోకర్ బ్యాక్ ఎండ్లోకి వెళ్ళి చూడండి. అదే బ్యాక్ ఎండ్ అంటే ఏంటండి అని అడగొద్దండి, ఎందుకంటే మీరు ఆ ప్రాఫిట్ అండ్ లాస్ స్టేట్మెంట్ అవన్నీ చూసుకుంటారు కదా, దాన్ని బ్యాక్ ఎండ్ అంటారనమాట, బ్రోకర్ యొక్క బ్యాక్ ఎండ్. ఓకే, సో మీకు ఇందులో ఇంకొకటి ఏం చెప్పాలంటే ఇప్పుడు ప్రెసెంట్ యాక్చువల్గా ఈ ప్లెడ్జింగ్ని ఆ సెబీ తగ్గించాలి అని చూస్తుంది. యాక్చువల్గా ఇంతకు ముందు చాలా స్టాక్స్కి ప్లెడ్జింగ్ ఇచ్చేవారండి. సో ఆ ప్లెడ్జింగ్ని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కట్ చేసుకుంటూ వచ్చేస్తుంది సెబీ. ఇప్పుడు కేవలం కొన్ని స్టాక్స్కు మాత్రం ఇస్తున్నారు. అంటే అప్రాక్సిమేట్లీ నాకు తెలిసినంత వరకు ఒక సిక్స్ హండ్రెడ్ స్టాక్స్ వరకు ప్లెడ్జింగ్ అలౌ చేస్తున్నారు. సో ఇది రానున్న కాలంలో ఇంకా తగ్గిపోతుంది. నెక్స్ట్ ఎంటీఎఫ్ అంటే మార్జిన్ ట్రేడింగ్ ఫెసిలిటీ. ఇందులోనే ఉందండి మార్జిన్ ట్రేడింగ్ ఫెసిలిటీ. సో మన అమౌంట్కి ఇంకొంచెం మార్జిన్ ఇస్తారనమాట. సో ఈ మార్జిన్ అనేది ఎలా ఉంటుందంటే మన బ్రోకర్ టు బ్రోకర్ మారిపోతూ ఉంటుందండి. ఇది అంటే బ్రోకర్ యొక్క చాయిస్, ఒక స్టాక్కి ఎంతవరకు ఇవ్వచ్చు అనేది సెబీ కొన్ని నార్మ్స్ పెడుతుంది, వాటికి లోబడి బ్రోకర్స్ మనకి అమౌంట్ ఇస్తారు. కొంతమంది బ్రోకర్స్ కొంచెం అగ్రెసివ్గా కూడా ఇస్తారు, అది మనం మాట్లాడుకోకూడదు, వాళ్ళ సొంత చాయిస్ అనమాట. కొంతమంది బ్రోకర్స్ కొంచెం ఎక్కువ మార్జిన్ కూడా ఇస్తారు. ఈ ఎంటీఎఫ్ అంటే ఏంటంటే, సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్కి నేను యాక్సిస్ బ్యాంక్ బై చేయాలి అనుకుంటున్నాను. సో ఈ యాక్సిస్ బ్యాంక్ యొక్క షేరు ప్రజెంట్ ఒక వంద రూపాయలు ఉంది అనుకోండి. అంటే ఎగ్జాంపుల్కి మీకు అర్థం అవ్వాలి అని నేను క్లియర్గా చెప్తున్నా. ఓకే, అంటే ఈ చిన్న అమౌంట్ అనేది చెప్తున్నాను. సో యాక్సిస్ బ్యాంక్ యొక్క షేరు వంద రూపాయలు ఉంది. సో ఈ వంద రూపాయలున్న స్టాక్ని నేను బై చేయడానికి నాకు వంద రూపాయలు ఉండాలా అంటే యాక్చువల్గా అయితే నో, అవసరం లేదు. మనం ఎంటీఎఫ్ మార్జిన్ ట్రేడింగ్ ఫెసిలిటీ తీసుకుంటే దీంట్లో మీరు కేవలం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అమౌంట్ కడితే సరిపోతుంది. సో మిగతా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అనేది మనకి బ్రోకర్ ప్రొవైడ్ చేస్తాడు. దీన్నే ఈ ప్రొవైడ్ చేసే మార్జిన్నే ఎంటీఎఫ్ అంటారు. అర్థమైందండి? Margin trading facility. So ఇవి ప్రతి స్టాక్కి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ప్రొవైడ్ చేస్తాడా అంటే నో. ఫస్ట్ మీరు ఎంటీఎఫ్ ఎప్పుడైతే స్టార్ట్ చేస్తారో అప్పుడు మీకు ఫస్ట్ మీరు ఒక సిక్స్టీ పర్సెంట్ కట్టండి, మేము ఒక ఫార్టీ పర్సెంట్ ఇస్తామంటాడు. సో మీరు బాగుంది, మీరు తీసుకుంటున్న స్టాక్స్లో మంచి గ్రోత్ ఉంది, చాలా బాగా చేస్తున్నారు అనుకుంటే అప్పుడు ఫిఫ్టీ ఫిఫ్టీ అంటాడు. ఫస్ట్ మీరు ఫిఫ్టీ పెట్టండి, తర్వాత నేను ఫిఫ్టీ ఇస్తాను అంటాడు. ఇదేంటి? ఇది మీరు మీరు పెడుతున్న అమౌంట్ ఇది. ఓకే, సో ఇది ఇదేంటి? ఇది బ్రోకర్ పెడుతున్న అమౌంట్. సో ఇంకా బాగా చేస్తున్నారు, అప్పుడు ఏం చేస్తాడంటే మీరు జస్ట్ ఒక థర్టీ ఫైవ్ పర్సెంట్ కట్టండి, మిగతా సిక్స్టీ ఫైవ్ నేను ఇస్తానంటాడు హండ్రెడ్ కి. తర్వాత మీరు ఇంకా బాగా చేస్తున్నారు, సూపర్ ఎక్స్ట్రాడినరీ అనుకుంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అండి. ఇప్పుడు నాకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వస్తుంది, ఇంతకంటే తగ్గించరండి. ఇప్పుడు నేను ప్రతి స్టాక్ మీద అంటే మార్జిన్ ట్రేడింగ్ ఫెసిలిటీ ఉన్న ప్రతి స్టాక్ మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నేను కడితే సరిపోతుంది. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మార్జిన్ అనేది నాకు బ్రోకర్ ఇస్తాడు. So seventy five percent. So ఎందుకు అసలు ఎందుకు తీసుకోవాలండి? ఏ నేను నా ట్వంటీ ఫైవ్ పర్సెంట్తో నేను చేసుకోకూడదా అనుకుంటే, సపోజు మీ దగ్గర లక్ష రూపాయలే ఉన్నాయి, మీ దగ్గర కేవలం లక్ష రూపాయలు ఉన్నాయి. సో ఈ లక్ష రూపాయల్లో మీరు ఎన్ని స్టాక్స్లో ఎంట్రీ తీసుకోగలరు? ఫోర్ స్టాక్స్లో ఈ రోజు మీకు ఎంట్రీ ఇచ్చింది. సో ఈ ఫోర్ స్టాక్స్ లోను మీరు twenty five thousand twenty five thousand twenty five thousand twenty five thousand చొప్పున నాలుగు స్టాక్స్ లో మీరు పెట్టుబడి పెట్టారు. సో నాలుగు స్టాక్స్ లో పెట్టినప్పుడు ఒక్కొక్క స్టాక్ మీకు వన్ పర్సెంట్ పెరిగింది అనుకోండి, ఒక్కొక్క స్టాక్ వన్ పర్సెంట్ చొప్పున పెరిగింది. సో మీకు ట్వంటీ ఫైవ్ థౌసండ్ కి మీకు వన్ పర్సెంట్ చొప్పున మీకు టూ ఫిఫ్టీ రూపీస్ ప్రాఫిట్ వచ్చింది. ఓకే, అంటే ఒక్కొక్క స్టాక్ కి మీకు టూ ఫిఫ్టీ రూపీస్ ప్రాఫిట్ వచ్చింది. అంటే ఇంటూ ఫోర్ అంటే థౌసండ్ రూపీస్, అంతేనా అండి? థౌసండ్ రూపీస్ మీరు ప్రాఫిట్ లో ఉన్నారు. అలా కాకుండా నేను ఈ నాలుగు స్టాక్స్లోనూ కూడా మార్జిన్ ట్రేడింగ్ ఫెసిలిటీ తీసుకున్నాను. అంటే నాకు ఒక్కొక్క స్టాక్లోని నేను ట్వంటీ ఫైవ్ థౌసండ్ పెట్టాను. మీరెంత పెట్టారో నేను కూడా అంతే పెట్టా. మీరు ట్వంటీ ఫైవ్ థౌసండ్ పెట్టి ఒక్కొక్క స్టాక్ నాలుగు స్టాక్స్ కొనుక్కున్నారు. నేను కూడా ట్వంటీ ఫైవ్ థౌసండ్ పెట్టాను. ప్లస్ బ్రోకర్ దగ్గర నుంచి నేను సెవెంటీ ఫైవ్ పర్సెంట్ లివరేజ్ తీసుకున్నాను, అంటే మార్జిన్ తీసుకున్నాను. అంటే వాడు ఒక సెవెంటీ ఫైవ్ పెట్టాడు. సో అంటే నాది ట్వంటీ ఫైవ్ పర్సెంట్, వాడిది సెవెంటీ ఫైవ్ పర్సెంట్, టోటల్గా వన్ ల్యాక్ పెట్టాం. అంటే twenty five thousand plus seventy five thousand one lakh పెట్టాను. అంటే ఒక్కొక్క స్టాక్లోని వన్ ల్యాక్ పెట్టాను. నాకు కూడా వన్ పర్సెంట్ వచ్చింది. మీకు ఎంత వచ్చిందో నాకు అంతే వస్తుంది కదా. నాకు కూడా వన్ పర్సెంట్ వచ్చింది. కాకపోతే వన్ ల్యాక్ మీద వన్ పర్సెంట్ అనేటప్పటికీ తేడా వస్తుంది కదండి. నాకు థౌజండ్ రూపీస్ వచ్చింది. ఒక్కొక్క స్టాక్ మీద నాకు థౌజండ్ రూపీస్ వచ్చింది. ఇంటూ ఫోర్ స్టాక్స్ అంటే ఫోర్ థౌజండ్ రూపీస్. అర్థమవుతుందా అండి మీకు? సో ఇది మనకి బెనిఫిట్ ఈ మార్జిన్ ట్రేడింగ్ ఫెసిలిటీ వల్ల. సో మీ బ్రోకర్ మీకు ఎంత ప్రొవైడ్, మరి ఎన్ని స్టాక్స్ లో ఉంటాయండి? మనం ఆ స్టాక్ మార్కెట్ లో దాదాపుగా ఒక సెవెన్ థౌజండ్ స్టాక్స్ వరకు ఉన్నాయి కదా, అన్నింటికీ మనం మార్జిన్ ట్రేడింగ్ ఫెసిలిటీ తీసుకోవచ్చా? నో, అబ్సల్యూట్లీ నో అండి, తీసుకోవడం కుదరదు. ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న వాటిని బట్టి అప్రాక్సిమేట్లీ సెవెన్ హండ్రెడ్ స్టాక్స్ వరకు, అంటే మోస్ట్ ప్రాబబ్లీ మీకు Nifty fifty, Nifty two hundred, Nifty three hundred up to Nifty five hundred వరకు కూడా కొన్ని స్టాక్స్ లో మనకి ఈ ఎంటీఎఫ్ అనేది ఉంటుంది. నిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ లో మోస్ట్లీ మనకి ఈ ఎంటీఎఫ్ యొక్క స్టాక్స్ దొరుకుతాయి. సెవెన్ హండ్రెడ్ స్టాక్స్ అండి. అంటే నిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ లోనే ఉంటాయా, స్మాల్ క్యాప్ లో ఉండవా, మిడ్ క్యాప్ లో ఉండవా అని మీరు అడగొద్దు. ఎందుకంటే ఈ మీ బ్రోకర్ వేటిలో మార్జిన్ ట్రేడింగ్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తున్నాడు అనేది టోటల్ గా మీ బ్రోకర్ ని అడగండి. మీ కస్టమర్ కేర్కి కానీ లేదా వాళ్ళ వాట్సాప్ నెంబర్కి కానీ మీరు మెసేజ్ పెట్టినా లేదా వాళ్ళ ఈమెయిల్ ఐడికి మెయిల్ పెట్టినా మీకు వాళ్ళు ఈ ఎంటీఎఫ్ స్టాక్స్ యొక్క లిస్ట్ ఇస్తారు. సో మీకు కావాలి అనుకుంటే బిఎన్ రాతికి సంబంధించి హర్ష గారు ఆ ఎంటీఎఫ్ లిస్ట్ అంతా కూడా మీకు ఆయన పంపిస్తారు, ఆయనకి మెసేజ్ చేయండి. ఓకే, సో ఓకే, మరి ఈ మార్జిన్ తీసుకోవడం వల్ల వాడికి ఉపయోగం ఏంటి సార్? నాకంటే అమౌంట్ వస్తుంది, ఓకే. ఒకవేళ నాకు పెరిగిన వన్ పర్సెంట్ పెరిగింది, వన్ పర్సెంట్ పెరిగితే నాకు వన్ థౌసండ్ వచ్చింది. At the same time one one percent నాకు లాస్ వస్తే వన్ థౌసండ్ పోతుందండి. లాస్ కూడా మనమే భరించాలి. మీకు ప్రాఫిట్ వచ్చినప్పుడు ప్రాఫిట్ వస్తుంది అని ఎంతలా చెప్పానో లాస్ కూడా మనమే భరించాలి. మీకు మీరు తీసుకున్న దగ్గర నుంచి సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను ఎన్టీపీసీ తీసుకున్నాను, నేను ఇక్కడ తీసుకున్నాను, ఇది ఇలా కాకుండా రివర్స్లో వెళ్ళింది అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు అదానీ గ్రీన్ అదే చేసింది చూడండి. ఫస్ట్ నిన్న నేను పోస్ట్ మార్కెట్ రిపోర్ట్ వీడియోలో చెప్పానండి, అదానీ గ్రీన్ నాకు టెక్నికల్గా నచ్చదు, యాక్చువల్గా నేను వీటిలో తీసుకోను, సో నాకు ఇంట్రెస్ట్ ఉండదండి అదానీలో అని చెప్పాను. సో ఇక్కడ తీసుకున్న తర్వాత ఇది అప్ టు ఇంతవరకు పడింది. అంటే నేను తీసుకుంటే ఒకవేళ ఇక్కడ తీసుకుని ఉండి ఉంటే ఇది అప్ టు టూ పర్సెంట్ వరకు లాస్ ఇచ్చింది. సో ఈ టూ పర్సెంట్ లాస్ కూడా మీరే భరించాలి. మార్జిన్ ట్రేడింగ్ ఇచ్చాడు కదా అని ఓన్లీ నా ట్వంటీ ఫైవ్ థౌసండ్ మీదే లాస్ తీసుకో నువ్వు, మిగతా సెవెంటీ ఫైవ్ థౌసండ్కి నాకు సంబంధం లేదు అంటే కుదరదు. మొత్తం వన్ ల్యాక్ మీద ఎంతైతే లాస్ వచ్చిందో అంత లాసు మీకే వస్తుంది, వన్ ల్యాక్ మీద ఎంతైతే ప్రాఫిట్ వచ్చిందో అంత ప్రాఫిట్ కూడా మీకే వస్తుంది. సో ఇక్కడ మీరు అండర్లైన్ చేసుకోవాల్సిన విషయం ఏంటండి, లాస్ రాకుండా మంచి స్టాక్స్ ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ స్టాక్ సెలెక్షన్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. మీరు ఎంత మంచి స్టాక్స్ సెలెక్ట్ చేసుకుంటే మీకు వచ్చే ప్రాఫిట్ యొక్క ప్రాబబిలిటీ అనేది అంత పెరుగుతుంది. మరి ఎలా తెలుస్తుందండి మంచి స్టాక్స్ అని? సో ఈ రోజు ఇవి నిన్నటి స్టాక్స్ కదా, ఇవి సెవెంటీన్ సెప్టెంబర్ ఈ రోజు స్టాక్స్ అండి. చూడండి, మీకు ఎగ్జాంపుల్కి చూపిస్తున్నాను. అంటే కొంతమంది మిస్టేక్స్ చేస్తున్నారు. సో ఇవి చూపించడానికంటే ముందు మీకు ఎంటీఎఫ్లో ఇంకొక విషయం చెప్పాలి. ఏంటంటే ఎంటీఎఫ్ ఇవ్వడం వల్ల వాడికి ఏంటి యూజ్? మనకంటే ప్రాఫిట్ వస్తుంది, లాస్ వస్తుంది. బ్రోకర్కి ఏంటి యూజ్? ఒక్కొక్క బ్రోకరు మనకిచ్చే అమౌంట్ని బట్టి వాడు ఇంట్రెస్ట్ తీసుకుంటాడు. మీకు ప్లెడ్జింగ్ లో ఇంట్రెస్ట్ ఉండదు అని చెప్పాను కదా, ఎంటీఎఫ్ లో ఇంట్రెస్ట్ ఉంటుంది. ఎవ్రీ డే ప్రతి రోజు క్యాలిక్యులేట్ చేసుకుంటాడండి. ప్రజెంట్ నేను యూస్ చేస్తుంది అప్స్టాక్స్ కాబట్టి అప్స్టాక్స్ వాడు మాకు ఫార్టీ థౌజండ్కి ఎవ్రీ ఫార్టీ థౌజండ్కి నాకు పర్ డేకి ట్వంటీ రూపీస్ చొప్పున ఇంట్రెస్ట్ తీసుకుంటాడండి. Every day twenty rupees. నేను పది రోజులు ఉంచుకున్నాను అనుకోండి, రెండు వందల రూపాయలు నా దగ్గర నుంచి వీడు కలెక్ట్ చేస్తాడు. సో నేను ఎవ్రీ ఫార్టీ థౌజండ్కి, అదే ఎయిటీ థౌజండ్కి అయితే ఫార్టీ రూపీస్. అర్థమవుతుందా అండి? నేను ఎంత తీసుకుంటే అంత ఎవ్రీ ఫార్టీ థౌజండ్కి ట్వంటీ ట్వంటీ రూపీస్ పెరుగుతూ ఉంటుంది. ఇది బ్రోకర్ టు బ్రోకర్ మారిపోతుందండి. నేను చెప్పేది నా బ్రోకర్ గురించి చెప్తున్నాను. సో ఇది అప్ స్టాక్స్లో ఒకలా ఉంటుంది, జిరోధాలో ఒకలా ఉంటుంది, ఏంజిల్లో ఒకలా ఉంటుంది, ఫైర్స్లో ఒకలా ఉంటుంది, బిఎన్ రాతిలో ఒకలా ఉంటుంది. ఒక్కొక్క బ్రోకర్ ఒక్కొక్క రకంగా ఇంట్రెస్ట్ అనేది వసూలు చేస్తారు. సో డిపెండ్స్ ఆన్ బ్రోకర్ అనమాట. సో ఇది ఫిక్స్డ్ గా ఉండదు ఇంట్రెస్ట్ అనేది, ఇంట్రెస్ట్ మస్ట్ అండ్ should గా ఉంటుంది. సో వాళ్ళు వన్ ల్యాక్ కి ఎంత వసూలు చేస్తున్నారు, లేదా ఫార్టీ థౌసండ్ కి ఎంత వసూలు చేస్తున్నారు, లేదా ఫిఫ్టీ థౌసండ్ కి ఎంత వసూలు చేస్తున్నారు అనేది ఒకసారి మీరు మీ బ్రోకర్ ని కాంటాక్ట్ చేస్తే వాళ్ళు మీకు క్లియర్ గా చెప్తారు. ఓకే, సో ఎన్ని రోజులు ఉంచొచ్చండి ఎంటీఎఫ్ లో తీసుకున్న ట్రేడ్స్ ఎన్ని రోజులు ఉంచొచ్చు? అప్ టు వన్ ఇయర్ వరకు ఉంచుకోవచ్చండి. అప్ స్టాక్స్ లో నేను ఈ రోజు బై చేసి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఈ డేట్ వరకు కూడా నేను హోల్డ్ చేయవచ్చు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా ఏం చేయొచ్చు, నేను మళ్ళీ సెల్ చేసి మళ్ళీ అదే రోజు బై చేసేసుకోవచ్చు మళ్ళీ. సో నాకు మార్జిన్ ట్రేడింగ్ ఫెసిలిటీ అనేది వన్ ఇయర్ వరకు వాడు మనల్ని ఏమీ ఇబ్బంది పెట్టడు. ఒకవేళ ఇన్ కేస్ అది మనది ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అమౌంట్ ఉంది, సో మీరు బై చేసిన stock up to twenty five percent fall అయ్యే వరకు కూడా వాడు ఉంచుతాడు. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కంటే ఎక్కువ ఫాల్ అయిపోతే, అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనం అంత కళ్ళు మూసుకుని ఉండం కదండి. మనం ఎంత మహా అయితే two percent or three percent, అంతకంటే ఎక్కువ మనం ఫాల్ ఉండము, ఆ స్టాక్ లో ఉండం కదా. Two to three percent fall అయ్యింది, ఎగ్జిట్ అయిపోతాం ఆ స్టాక్ లోంచి. So broker up to twenty five percent fall అయ్యే వరకు, అంటే మన క్యాపిటల్ జీరో అయిపోయే వరకు ఉంచేసి వాడి ఇంట్రెస్ట్ వాడు తీసుకుని వాడి అమౌంట్ వాడు వెనక్కి తీసేసుకుంటాడు, స్క్వేర్ ఆఫ్ చేస్తాడండి పొజిషన్. సో మీకు ప్లెడ్జింగ్ లోను ఎంటీఎఫ్ లోను రెండిటిలోనూ కూడా మొత్తం డౌట్స్ అన్ని క్లియర్ అయ్యాయి అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేటప్పటికి stock selection. So stock selection అనేది ఎలా అంటే ఒకసారి చూడండి. ఇది ఈ రోజు నేను ఇచ్చిన స్టాక్. ఇది ఎక్కడుందండి? దీని హై ఇక్కడ ఉంది, మనకి ఎంట్రీ ఇక్కడ దొరికింది, అంటే మూవ్ అవ్వడానికి ఇంకా ప్లేస్ ఉంది.
నెక్స్ట్ హై ఇక్కడ ఉంది కదండి, లేదా హై ఇక్కడ ఉంది. సో మనకి ఇక్కడ ఎంట్రీ ఇచ్చింది అంటే మూవ్ అవ్వడానికి at least three to four percent rally ఉంది, అంటే మూవ్ అవ్వడానికి స్పేస్ ఉంది. గల్ఫ్ ఆయిల్ ఇది చూడండి, ఇది కూడా ఎంట్రీ ఇచ్చిందండి ఈ రోజు. యాజ్ పర్ my screen ఇది కూడా ఎంట్రీ ఇచ్చింది. బట్ నేను ఇటువంటి వాటిని అవాయిడ్ చేస్తాను. ఎందుకు ఎందుకు అవాయిడ్ చేస్తారండి? ఇది హైలో ఉంది చూడండి, ప్రీవియస్ దాని చార్ట్ చూడండి, ప్రీవియస్ గా ఎక్కడుంది అది? హైలో ఉంది. హైలో ఉండగా మళ్ళీ ఎంట్రీ ఇచ్చింది. సో నేను ఇటువంటి వాటిని కొంచెం అవాయిడ్ చేస్తాను. పెరిగితే పెరగవచ్చు కాక మళ్ళీ ఇలా వెళ్ళిపోవచ్చు. అదేంటండి మీరు అలా అన్నారా అని మీరు అనుకోవసరం లేదు. ఎందుకంటే నాకు ఇటువంటి వాటిలో ఇంట్రెస్ట్ ఉండదు. నాకు ఎలా కావాలి? నాకు బాగా లోలో ఉన్న స్టాక్స్ కావాలి. ఇది చూడండి, దీని హై ఇక్కడ ఉంది, ఇది లోలో దొరికింది. సో నాకు వస్తే ఒకే రోజు ఫైవ్ టు సిక్స్ పర్సెంట్ రావచ్చు, లేదా రెండు మూడు రోజుల్లో త్రీ పర్సెంటే రావచ్చు, లేదా రెండు రోజుల్లో up to twenty percent move అవ్వడానికి కూడా స్పేస్ ఉంది. స్పేస్ ఉందా లేదా? ఇది హై. సో దీనికి మూవ్ అవ్వడానికి చాలా స్పేస్ ఉంది. సో నాకు స్టాక్స్ నేను ఎక్కడ సెలెక్ట్ చేసుకోవాలండి? బాటమ్ లో సెలెక్ట్ చేసుకోవాలి. చాలా మంది స్వింగ్ ట్రేడింగ్ గ్రూప్ లో పోస్ట్ పెడుతున్నారు కదా, సో వాళ్ళు ఇటువంటివి పెడుతున్నారండి. ఆల్రెడీ హైలో ఉంటుంది. ఆల్ ఎలా పెడుతున్నారంటే ఇలా పెడుతున్నారు, సార్ ఇక్కడ తీసుకోవచ్చా అండి పొజిషన్ అని అడుగుతున్నారు. అది ఎక్కడుందండి ఎంట్రీ? ఇక్కడ కదా ఉంది ఎంట్రీ, మీరు ఇక్కడ కదా తీసుకోవాలి. This is your entry point. ఇక్కడ ఎలా తీసుకుంటారు? ఆల్రెడీ ర్యాలీ అయిపోయింది కదా, ర్యాలీ జరిగిపోయింది. దీంట్లో ఐదర్ ఇది కన్సాలిడేట్ అన్నా అవుతుంది, లేదా కిందకన్నా వస్తుంది, అంతే తప్ప. అంటే ఇది బై లక్ బాగుండి పైకి వెళ్ళింది ఇది. సో ఎప్పుడు హైలో తీసుకోవడానికి చూడొద్దు, చూడండి లోలో తీసుకోవడానికి చూడండి, దానికి మూవ్ అవ్వడానికి స్పేస్ ఉండాలి. మీరు ఎక్కడ తీసుకున్నా సరే, మీరు ఇక్కడ తీసుకున్నారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇక్కడ తీసుకున్నారు, మంచి గ్రీన్ క్యాండిల్ పడ్డది అని, ఇక్కడ దీనికి మూవ్ అవ్వడానికి స్పేస్ ఉందా? ఇది ఆల్రెడీ హైలో ఉంది కదా, ఇది ఆల్ టైమ్ హై కదా, దీనికి గల్ఫ్ ఆయిల్ కి ఆల్ టైమ్ హై ఇది. సో ఇది ఆల్ టైమ్ హైలో మీరు మళ్ళీ బై చేసి కూర్చోవడంలో ఏమైనా అర్థం ఉందా? లేదు కదా. టెక్నికల్స్ కూడా చూడాలి. టెక్నికల్ పరంగా టెక్నికల్స్ మనకి ఒక స్టాక్ ని మనం సెలెక్ట్ చేస్తున్నాము అంటే అందులో మనకి టెక్నికల్స్ మనకి ఫేవర్ గా ఉండాలి, at the same time move అవ్వడానికి ప్లేస్ ఉండాలి. ప్లేస్ కూడా మస్ట్ అండ్ should. And మీరు నెతికే స్టాక్స్ నిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ లో ఉన్న స్టాక్స్ అయితే కొంచెం మనకి ఎంటీఎఫ్ కూడా మార్జిన్ ట్రేడింగ్ ఫెసిలిటీ కూడా దొరుకుతుంది. సో స్మాల్ క్యాప్ లో కానీ మిడ్ క్యాప్ లో కానీ మనకి చాలా తక్కువ ఉంటాయండి మార్జిన్ ట్రేడింగ్ ఫెసిలిటీ దొరికే స్టాక్స్. స్మాల్ క్యాప్ లో బాగా తక్కువ ఉంటాయి, మిడ్ క్యాప్ లో పర్లేదు. Nifty fifty to Nifty hundred లో చాలా ఎక్కువ స్టాక్స్ దొరుకుతాయి మనకి. సో స్టాక్ సెలెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు స్టాక్ సెలెక్షన్ కరెక్ట్ గా చేయగలిగితేనే మార్జిన్ ట్రేడింగ్ ఫెసిలిటీ అనేది మీకు బాగా ఫేవర్ గా ఉపయోగపడుతుంది. మీరు రాంగ్ ట్రేడ్స్ రాంగ్ స్టాక్స్ గాని తీసుకున్నారు అంటే అది మీకు ఆపోజిట్ లో తగులుతుంది. మీకు ఐదు వందలు లాస్ రావాల్సిన చోట రెండు వేలు లాస్ చూపిస్తుందండి. Because మీరు మార్జిన్ ట్రేడింగ్ తీసుకున్నారు, మార్జిన్ ఫెసిలిటీ తీసుకున్నారు. సో స్టాక్ సెలెక్షన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు సిస్టమ్ ముందు కూర్చోవాలి, స్టాక్స్ ని వెతకండి, స్క్రీనర్స్ ని ఫైండ్ అవుట్ చేయండి, ఏ ఏ క్రాస్ ఓవర్స్ లో ఎలా జరుగుతుంది, ఏంటి, what is what అనేది మీరు చూసుకుని బ్యాక్ టెస్ట్ చేసి ప్రీవియస్ గా ఇది ఎక్కడెక్కడ ఎంట్రీస్ ఇచ్చినప్పుడు ర్యాలీ అయింది, ఎక్కడెక్కడ ర్యాలీ అవ్వలేదు. ఈచ్ అండ్ ఇక్కడ చూడండి, ఇక్కడ ఎంట్రీ ఇచ్చింది బట్ ర్యాలీ అవ్వలేదు. సో ఈ క్యాండిల్ క్లోజింగ్ లోనే మనం స్టాప్ లాస్ పెట్టేసుకుంటాము. సో ఇక్కడ చూడండి, ఎంట్రీ ఇచ్చింది, ఎక్స్ట్రాడినరీ మూవ్. దీని పేరు ఎప్పుడన్నా విన్నారా అండి? జాష్ ఇంజనీరింగ్. సో కంపెనీస్ మనకి తెలిసే ఉండాలని ఏమీ లేదు, మనకి ఈ కంపెనీ నాకు మస్ట్ అండ్ షుడ్గా తెలియాలని ఏమీ లేదు. ఇక్కడ ఎంట్రీ ఇచ్చింది, boom, within four to five డేస్లో అప్రాక్సిమేట్లీ ఫైవ్ పర్సెంట్ ఇచ్చిందండి. చూసారా, ఫైవ్ పర్సెంట్ కాదు టెన్ పర్సెంట్ ఇచ్చిందండి. సూపర్. సో స్టాక్స్ లోలో ఉన్నప్పుడు పట్టుకోవడానికి ట్రై చేయండి. లోలో ఇది కూడా నాకు ఎంట్రీ ఇచ్చింది. సో నాకు ఇచ్చిన స్టాక్స్ ఇవి, నాకు ఎంట్రీ ఇచ్చిన స్టాక్స్ ఇవి. నేను ఈ రోజు మాత్రం మనకి స్వింగ్ గ్రూప్లో కేవలం డీసీఎక్స్ సిస్టమ్స్ అండ్ ఐఎస్జిసి ఈ రెండు మాత్రమే నేను అప్డేట్ చేశాను. ఈ ఐదు నేను అప్డేట్ చేయలేదు. ఎందుకంటే ఎక్కువ స్టాక్స్ పెట్టాను అనుకోండి, సో అది చాలా ఇబ్బంది పడిపోతారు. ఎందులో పెట్టుకోవాలి, ఎందులో తీయాలి, ఎందులో ఇన్ని స్టాక్స్ ఉన్నాయా అనేసి ఒకే రోజు క్యాపిటల్ అంతా వాడేయడం, లేదంటే హడావుడి పై పడిపోయి తీసుకోకూడదు దాంట్లో ఎంట్రీ తీసుకోవడం, అటువంటి మిస్టేక్స్ చేస్తారని నేను one or two stocks everyday one or two stocks మన స్క్రీనర్ ప్రకారం వచ్చి పెట్టడానికి ట్రై చేస్తాను స్వింగ్ గ్రూప్లో. సో ఇప్పటి వరకు నేను చెప్పిన సబ్జెక్ట్ మీకు ఏమైనా యూజ్ అయ్యిందా? సో మీరు ఇవే ఇవాళ ఏమైనా కొత్త విషయం నేర్చుకున్నారా అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకేనండి, thank you, thank you so much.